నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam R K beach నుండి ఫిషింగ్ హార్బర్కి వెళ్ళే రోడ్లోంచి ప్రయాణం చేస్తున్నానండి.
శ్రీకాకుళమే.
ఒకసారి చూస్తూ ఉండండి.
అటు గణేష్ క్యాంప్ ఇక్కడ అంటే మెసేజ్ చేసి తెంగమన్నారంట.
అంటే తెల్లవారి సుమారుగా ఇప్పుడు ఐదున్నర దాటింది. అయినప్పటికీ ఇంకా చీకటి తెరలు ఈ మంచు తుమ్మెరలు వదలలేదు మమ్మల్ని.
అవునా, నేను కూడా చేస్తే నాకు వద్దు, నా శ్రీకాకుళం ఖాళీ లేదన్నాడు.
అంటే శీతాకాలం కదండి, అలాగే ఉంటుంది. ఇదిగో జాలర్పేట దగ్గరికి వచ్చాను. ఈ జాలర్పేట మీదుగా ఫిషింగ్ హార్బర్కి వెళ్తాను ఈరోజు.
ఖాళీ లేకపోవడం ఏంటంటే నేను మెసేజ్ పెట్టాడు, ఆఫీస్ పోస్ట్ కూడా తెంగేస్తాను నేను.
కాస్త ఏమైనా ఉన్నాయేమో చూస్తూ ఉండండి, నేను కూడా చూస్తాను.
ఇది ఒకటి చేసేది మనకి
దేనికైనా ముఖద్వారం ముఖ్యం కదండి. అదిగోండి జాలర్పేట ముఖద్వారం, ఇది ఆర్చ్.
మ్యాన్ పవర్ని అంతా తెప్పించారంట.
ఇది భారతీయ మత్స్య పరిశోధనా సంస్థ.
బాబా మ్యాన్ పవర్ తెప్పించేసారు.
అంటే ఫిషరీస్కి ప్రత్యేకించి సముద్రంలో ఎక్కడ చేపలు పడతాయి, ఎక్కడ ప్రమాదకంగా ఉంటుంది, అటువంటి అన్నీ ఇక్కడ రీసెర్చ్ జరుగుతుంది అనమాట.
ఏరియాలో అంతా చేపలు ప్రిపేర్ చేపలు తెప్పించారు. ఈవెంట్స్ ఫోటోగ్రాఫర్ని అందరినీ కూర్చోబెట్టారంట.
అటువంటి ఆర్గనైజేషన్ అది.
వెంటనే
ఇదిగోండి హార్బర్లోకి వెళ్తున్నాం, ఫిషింగ్ హార్బర్లోకి.
వాడు బస్తాను ఏ పేపర్ తీసుకొచ్చినా కూడా ఎవరైనా తీసుకుంటారు పైకి అంటే శ్రీనివాస్ అని మీ దగ్గర మీ ఇంటి దగ్గర సర్వీస్ ఉంటాడు, దద్ద అంటాడు.
ఒకప్పుడు ఈ రోడ్డు చాలా అస్తవ్యస్తగా ఉండేదండి. కాస్త కాంక్రీట్ వేసి కాంక్రీట్ రోడ్డు వేసారు, బాగుంది. అదిగోండి వచ్చిందండి వయ్యారి అన్నట్టుగా హార్బర్ చూడండి.
అది
ఈ ఉదయం తెల తెల తెల్లవారుతున్న వేళ కాస్త ఇలా ఇలాంటి ఇటు చీకటి కాదు, ఇటు లైటు కాదు అన్నట్టుగా చూడండి ఎంత బాగుందో.
ఆ తిరుపతి అలాగ అవుతుంటుంది. వాళ్ళు ఆడు ఎక్కడున్నాడో తెలియదు కానీ ఆడు మేనేజ్ చేసుకెళ్ళిపోతున్నాడు. ఆడు
అన్నీ లంగర వేయబడ్డాయండి.
ఆడు ఫోటోగ్రాఫర్ కాదు, అయినా ఫోటోగ్రాఫర్ కింద మేనేజ్ చేసుకుని వెళ్ళిపోతున్నాడు ఆడు.
అంటే కొన్ని చిన్న చిన్న రిపేర్లు చేసుకుంటున్నారు. కొంతమంది అయితే అంటే లోపలికి వెళ్ళడానికి సమయకులు అవుతున్నారు అనమాట.
అది అలాంటి వాళ్ళ పద్ధతి. అది
అంటే ప్రయాణానికి బయలుదేరుతున్నారు వేటకి.
ఏదో టాలెంట్
అది వాళ్ళు అయితే వేట నుంచి వచ్చేసారు. అంటే అన్ని సాగరిగేట్ చేస్తున్నట్టు చేస్తున్నారు చిన్న పెద్ద చేపలన్నింటినీ.
తప్పించుకునే టాలెంట్ అనుకుంటాడు, తప్పించేస్తాడు అంటాడు.
అంటే జట్టి ప్లాట్ఫామ్ అండి ఇది.
అక్కడ స్పాట్లో తీస్తాడు,
ప్లాట్ఫామ్ చూసారు కదా.
స్పాట్లో తీసాడు.
అంటే మొత్తం మన బస్ స్టాండ్కి బస్సులన్నీ ఎలా అవుతాయో అలాగ లైన్గా ఆగుతాయి అన్నమాట.
ఎలా చేస్తున్నాడో తెలియట్లేదు.
ఇవన్నీ ఇక్కడ పార్కింగ్ చేస్తారు.
ఇంకా వస్తారు.
ఇదిగోండి షెల్టర్ పెట్టారు. అంటే వర్షం ఇవన్నీ వచ్చినప్పుడు కూడా మెయిన్ వర్తకం జరుగుతూ ఉంటుంది ఈ ఏరియాలో.
అంతే
ఇదిగోండి ఫిషింగ్ హార్బర్ ఇది.
షాపింగ్ కాబట్టి
దాని పక్కనే ఆ క్రేన్లు ఉన్నాయి చూసారా, అది కంటైనర్ టెర్మినల్ అనమాట. అంటే కంటైనర్ టెర్మినల్ అంటే మీకు అర్థమై ఉంటుంది.
ఇంకొక అరగంట పోతే మొత్తం నిలిచిపోతాయి.
షిప్పుల్లో వచ్చిన కంటైనర్స్ ఉంటాయి కదా బాక్సుల్లాగా, వాటిని అన్లోడ్ చేసి ఇక్కడి నుంచి ఈ రోడ్డు మార్గం ద్వారా ఆ నిర్దేశిత ప్రాంతాలకి వెళ్తూ ఉంటాయి.
వచ్చారు, ఇక్కడ జట్టీకి వచ్చా.
ఇదిగోండి ఇక్కడ ఒక పెద్ద చేప ఒకటి కోసి పెడుతున్నారు అందరూ. ఇదిగోండి జట్టీలో సరికొత్త నిర్మాణాలు చాలా భారీగా చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవుతుందండి, అన్లోడింగ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇదిగో రొయ్యలు దించుతున్నారు. ఇదిగో కానాగడతలు.
పిల్లడు
పిల్లడుగంటండి, నేను ఏదో తప్పిస్తాను.
అదే కాన
పిల్లడుగులు ఇవి కానగడతలు.
కాదండి, పిల్లడుగు పిల్లడుగు.
పిల్లడుగేనా? ఆహా, పిల్లడుగులే ఏమండి. చూసారా, నేను తప్పు చెప్పాను, అవి పిల్లడుగులట. ఆ చేప సేమ్ కానాగడతలాగానే అనిపిస్తుంది, పిల్లడుగులట. ఇదిగోండి ఇక్కడ అయితే రొయ్యలు అవుతున్నాయి. ఇదిగోండి బుట్ట ఉంది కదా, ఆ బుట్ట మూడు వందల యాభై రూపాయలట. మూడు వందల యాభై రూపాయలు అంటే సుమారుగా ఒక ఏడెనిమిది కేజీలు ఉంటుంది. మూడు వందల యాభై రూపాయల బుట్ట, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. అంటే మూడు వందల యాభై రూపాయలకి బుట్ట వస్తుంది, కావాలంటే చూసుకోండి. అంటే ఇది సీజనల్ అండి, ఒకేసారి పడిపోతే అన్నీ ఒకే రకమైన చేపలు పడతాయి అన్నమాట. గులివెందలు ఎర్రగా ఉన్నాయి చూసారా, రొయ్యలు
పదకొండు యాభైకి వేయండి బట్టలు.
మెత్తని పారలు ఏడు వందలట. కానీ ఈరోజు వచ్చి మార్కెట్ చాలా చౌకగా ఉందండి. ఈ రొయ్యలు మాత్రం కాస్త ఎంత ఉందో అడగొచ్చు. రొయ్యలు పెద్ద రొయ్యలు ఉన్నాయి. గురుగారు రొయ్యలు ఎంత?
పదహారు యాభై అండి.
కానీ పదహారు యాభై అంట. బాగున్నాయి రొయ్యలు, పెద్ద సైజు.
బాబు
ఇదిగోండి సైజు చూడండి ఎంత ఉందో
పద్నాలుగు యాభై.
చూశారు కదా. అంటే ఇంచుమించు నా అరచేయి అంత ఉంది.
అమ్మా, నెత్తాలు పంచుకుందామా?
పదహారు యాభై అంటే సుమారుగా ఏడు కేజీలు, ఏడెనిమిది కేజీలు కలిపి పదహారు వందల యాభై రూపాయలు. బాగుందండి, ఆలోచించిన ఆశాభంగా మంచి చౌక రేటే.
ఆరు యాభై, ఆరు యాభై.
ఏది ఆరు యాభై?
చేపలమ్మా.
చేపలు ఆరు యాభై. ఆ రొయ్యలు ఎంత అవి?
ఇరేలమ్మా పదమూడు యాభై.
పదమూడు వందలు. అంటే తలకాయలు తీసినండి పదమూడు వందలు తలకాయ తీసిన రొయ్యలు. అంటే ఇక్కడ మీరు గమనించారో లేదో, మార్కెట్లో సుమారుగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అందరూ లేడీస్, మహిళలు. మహిళాధిపత్యం పెరుగుతుంది అంటానికి ఇదొక నిదర్శనం. అంటే మార్కెటింగ్ వ్యవస్థలో మహిళలు ఎప్పుడూ ముందంజే ఉంటారండి. మన వీధుల్లో కూడా అమ్ము అమ్మడానికి వచ్చిన వాళ్ళు చూడండి, ఎక్కువ లేడీస్ అమ్ముతూ ఉంటారు. అలాగా ఈ అక్కడ చేపల వ్యాపారం కూడా మహిళలదే ప్రాధాన్యత ఉంది. తోసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కనీసం అయ్యో చెట్టు అంత మగాడు, చెట్టు అంత కాదు, నేను ఐదున్నర అడుగులే అయినప్పటికీ నన్ను పట్టించుకోకుండా తోసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంతేనండి, ఎంతైనా ఆడవాళ్ళ రాజ్యం కదండి, మెజారిటీ పీపుల్ వాళ్ళే ఉన్నారు. సరదాగా అంటున్నానండి, ఏమనుకోవద్దు.
కాకపోతే వాళ్ళ కష్టం వర్ణనాతీతం అండి. అమ్మ ఓ పక్కన ఇంటి పనులు చేసుకుంటూ అన్నీ బానిస బతుకులో ఉంటుంది ఒక రకంగా చెప్పాలంటే. అన్ని పనులు చేసుకుంటూ బయటకు వచ్చి సంపాదన కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వెళ్తున్నారు. అది ఒక రకంగా కష్టసాధ్యమే అది. అంటే ఫస్ట్ నుంచి ఆది నుంచి ఉన్నదే కదండి ఆడదంటే ఆదిపరాశక్తి. అన్నింటినీ మోసేది, భ భరించేది అన్నీ ఆడదే. అటువంటి ఆడదానికి ఇవ్వాల్సిన కనీస రెస్పెక్ట్ ఇద్దాం వీలంత వరకు. వీడు చూడండి, ఇదిగో మగాడు రిక్షా నడుపుతున్నాడు, ఆడది కూర్చుంది. చూసారా ఇక్కడ ఇప్పుడు మగాడు బానిస ఇక్కడ. అది సరదా సన్నివేశమేనండి, ఏమనుకోవద్దు. కానీ చాలా కష్టపడతారండి. అంటే ఇంటింటికి తిరిగి, అంటే తెల్లవారుజాము ఈ టైంకి ఇక్కడికి ఇలా వచ్చారంటే తెల్లవారుజామున ఎన్ని గంటలు లేచారండి వాళ్ళు? సుమారు మూడు గంటలకి ఎంతకో లేచుకొని వాళ్ళ ఇళ్ళ దగ్గర నుంచి నడిచి ఇంతవరకు వచ్చి, అంటే ఇలా ఫిషింగ్ హార్బర్ వచ్చి చేపలు కొనుక్కొని మళ్ళీ ఇంటింటి వీధి వీధుల్లోనే తిరిగి అమ్ముకుంటూ ఉండాలి. అది కష్టమే కదా. ఇది చూడండి, ఇవి పాముల్లో ఉన్నాయి. గురుగారు ఏం చేపది?
బొమ్మడు అంటారా? బొమ్మడు
బొమ్మడాలండి, బొమ్మడాలండి, సముద్రం బొమ్మడాలు గురుగారు. అదండి, ఇది మన కామన్ సెంటర్లు అంటారు, స్కిడ్స్ ఏదో అంటారు కదా, అవి ఇవి చాలా బాగున్నాయి. పీతలు ఫుల్ కాల్షియం ఫుడ్ అండి. మీరు ఓపిక తినవాడు తిన్నంత. చాలా పెద్దగా ఉన్నాయి బొమ్మడాలు మాత్రం బాగున్నాయండి. అంటే బోన్లెస్ అనమాట. నిజంగా చూడడానికి భయంకరంగా ఉంటాయి, కానీ మీరు రీల్స్లో చూస్తున్నారు కదా ఈ మధ్యకాలంలో అందరికీ. ఆ చైనా వంటకాల్లో చూస్తే మాత్రం ఆ పాములు విపరీతంగా వస్తున్నాడు. వీటిని టేకు చేపలు అంటారు, వీటిని టేకులు
ఎంత
చేప, పెద్ద టేకు చేప ఇది. సొరచేప అంటారు కదా గురుగారు, సొరచేప కదా ఇది, సొరచేప. అంటే వాతావరణం చూస్తే చాలా అపరిశుభ్రంగా ఉంది, కానీ మరి తప్పదులేండి. ఈ మన ఇక్కడ ఏసీ రూమ్లో ఉన్నట్టు ఉండదు కదా, అవుట్డోర్ మార్కెటింగ్ అంటే ఇలాగే ఉంటుంది.
ఇదో బేరం అయిపోయింది.
ఏమండి ఇది కళ్ళడుగులు, కళ్ళడుగులట.
ఏ సెకండ్
కాస్త అలా వచ్చాను. ఎండు చేపలు ఇవి, డ్రై ఫిష్లు, ఒక్కొక్క పోగు నూట యాభై రూపాయలు మాత్రం. ఇలాగండి ఓపుకుంటే మీ ఓపిక తిన్నవాడికి తిన్నంత, వారి జిహ్వ చాపల్యాన్ని బట్టి ఎంతైనా చేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇటువైపు అంతా డ్రై ఫిష్, ఎండి ఎండు చేపలు ఇవి. ఇదంతా పచ్చి చేపలు. అంటే పీతలు ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ చూద్దాం ఏదోటి కొనే ప్రయత్నం చేద్దాం. ఇదిగోండి నెత్తళ్ళు ఇవి,
నేస్తాను.
వంద రూపాయలు వేసా.
సార్ పండుగ పన్నెండు వందలు చెప్తున్నారు ఈచ్ వన్.
సీమ ఉంది కదా, పన్నెండు ఇచ్చేసి వేసుకోయే.
సొర చేపలు గురుగారు ఎంత అది? సొర చేపలు చిన్నది. సొర చేప కాస్త డిమాండ్గా ఉందండి. చూడండి ఎంత రద్దీగా ఉంది. పిండి కొద్ది రేటు సార్. ఒక్కొక్కటి ఒకటి అంటే బుట్ట ఐదు వందల నుంచి ఉంది, ఐదు వందల నుంచి పదహారు వందల యాభై రూపాయల నుంచి. అంటే బుట్ట అయితే చిన్న రవి అయితే ఐదు వందలు అండి, పెద్ద రవి అయితే పదహారు వందల యాభై రూపాయలు ఒక్కొక్క బుట్ట. అంటే బుట్ట అంటే చెప్పాను కదా సుమారుగా ఏడు నుంచి ఎనిమిది కేజీలు ఉంటుంది. నేను కూడా తీసుకున్నాను. బాబు ఈ కూరలు కాస్త చెడిపోయాయి.
ఇది
అదండి, ఇలా మాట్లాడుకుంటూ పోతే మరి ఫిషింగ్ హార్బర్లో ఇంకా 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 ఆ నీసు వాసనల మధ్య ఇంకా చూడాలంటే చూడొచ్చు. చాలండి, ఎంతకన్నా చూసేదే ఉంది. కాస్త ముందుకు వెళ్తున్నాను, వీడియో అయితే క్లోజ్ చేస్తాను. మరొక వీడియోలో చూద్దాం. ఇది ఇక్కడ అన్నీ సొర సొర చేపలు కనపడుతున్నాయి. అంటే ఇవన్నీ ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి, ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మరి ఇక సెలవు. జై హింద్, హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమః శివాయ, నమో నారాయణ నమః.